Hi, welcome to Mangamma palleturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ సంసారం Part 2 చేస్తున్నాం ఈరోజు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. మంగమ్మ సంసారం వీడియో ఈరోజు చూడండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు, మేము ఊరికట కామెడీ కోసం చేస్తున్నాము. ఎవరు ఉద్దేశించి కాదు, ఎవరు బాధపడద్దు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి మమ్మల్ని. తొందరగా వెళ్ళిపోదాం పదండి వీడియోలోకి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అందరిని మంచిగా కాపాడినాయా దేవుడా, మంచి మంచి తండ్రి వెంకటేశ్వర స్వామి, ఈశ్వరుడా, మీరే మమ్మల్ని కాపాడాలి. నా షాప్ మంచిగా జరిగి మంచిగా మంచి లాభాలు వచ్చేటట్టు చేయండి స్వామి. స్వామి, నా షాప్ మంచిగా జరిగేలా చేయి స్వామి. ఎందుకంటే అందరు నాకు జిడ్డు జిడ్డు మొహాలాగా అందరూ కవర్లు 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 అనేస్తారు స్వామి. వాళ్ళకి వాళ్ళు కవర్లు తెచ్చుకునేటట్టు చేయి స్వామి. 4 రూపాయలు వెనకేసుకునేటట్టు చేయి స్వామి. నాకు మంచి లాభాలు వచ్చేటట్టు చేయి స్వామి. నీకు రెండు టెంకాయలు మూడు టెంకాయలు కొడతా స్వామి. నా పెద్ద కోడలకు మంచిగా పిల్లలు అయ్యేటట్టు చేయి స్వామి. ఎందుకు తండ్రి ఇంత లోకం చేస్తున్నావు ఆమెకి? నా చిన్న కోడలు జిడ్డు మొహంది, మంచిగా వాడేలా చేయి స్వామి. ఎందుకు ఎప్పుడు కుళ్ళుకుంటూనే ఉంటుంది నా చిన్న కోడలు? ఎందుకు తండ్రి నాకు ఇంత బాధ తెచ్చిపెట్టావు నాయన నువ్వు? మంచిగా ఉంచేలా చేయి స్వామి. నీకు టెంకాయలు కొడతా. గోవిందా గోవిందా గోవిందా. సమర్పయామి. పూజ అయితే అయిపోయింది. దేవుడా కాపాడుతండ్రి మమ్మల్ని, మా కుటుంబాన్ని లక్షణంగా చల్లగా చూస్తాము. ఏడుకొండల కొండవాడ మీ కాలు నడక మీ కొండకొస్తా స్వామి నేను. మంచిగా జరుగుతుంది, బాగానే జరుగుతాయి. ఓం నమ శివాయ. అమ్మ గౌరీ, అమ్మ గౌరీ, ఏం చేస్తున్నావు? రామ్మ, బయటికి రండి.
ఏంటత్తయ్య, గౌరీ గౌరీ అని పిలుస్తుంది, అక్క లోపల ఉంది, ఏం చెప్పు.
నిన్ను ఎవరు పిలిచారే? పొద్దున్నే నువ్వే వస్తావు. వస్తే సర్లే, ఆరతి తీసుకో, పూజ చేస్తా పొద్దున్నే.
సరే సరే, ఇటు ఇవ్వు, తీసుకుంటా.
ఏమే, ఒక బొట్టన్న పెట్టే, కుంకుమ పెట్ట, బొట్టు పెట్ట, ఎందుకు సాయిబుల్ దానిలాగా అయిందా తయారైనా? మన సాంప్రదాయమే నీకు అస్సలు లేదే. పెట్టుకో బొట్టు. ఇప్పుడు చూడమ్మ ఎంత బాగుందో నీ బొట్టు పెట్టుకుంటే. రోజు అట్లా పెట్టుకొని చేసుకో పూజకు. పొద్దున్నే ఆ మొహాన్ని కనపరాకుండా బొట్టు పెట్టుకోకుండా ఎవరు కూడా. అట్లా బాగా నాకు నచ్చదు, కోపం వస్తుంది. ఏంది గౌరీ, నువ్వు కూడా మర్చిపోయినా బొట్టు పెట్టుకొని? ఏంది ఇట్లా తయారవుతున్నావు నువ్వు? ఎట్లా అయినా ఫస్ట్ నుంచి నువ్వు ఇట్లా ఇట్లా తయారవుతున్నావు. ఎవరు చూసి ఎవరితో అవుతున్నారో తెలియట్లే. నిన్ను చూసి చిన్న కోడలు చెడిపోతా, చిన్న కోడలు చూసి నువ్వు చెడిపోతా, నాకు అర్థం కావట్లే. ఏందో మీరు? చూడు, ఇద్దరు ఇంత ముచ్చటగా బాగుంది. ఇట్లా బొట్టు కట్టు బొట్టు పెట్టుకుంటే ఎంత బాగుందో. అయితే పాప బొట్టు ఇద్దరికి.
అత్తగారు, ముందు మీరే పెట్టుకోలేదు, మమ్మల్ని అరుస్తున్నావు ఏంటి?
వాయమ్మ, నేనే మర్చిపోయినా, నేను అరుస్తున్నాను. ఈ చిన్న కోడలు తక్కువది కాదు, బడుద్దాయి, పెద్ద బడుద్దాయి ఇది. అన్ని కొనుక్కుంటది ఇది. నేనంటే పనిలో పడి మర్చిపోయి చేసినాను, పెట్టుకోలేదు. మీరు ఎట్లా ఉంటారా? ముందు కట్టు బొట్టు, బాపట్ల బొట్టు, గాజులు నాకు రోజు ఉండాలి. మీకు చూడాలి నేను మిమ్మల్ని. లేకపోతే ఆ రోజే చెప్తా మీకు, చెంపలు పగలగొడతా ఇద్దరిని. చూడు, ఇట్లా ఉండాలి. చూడు, ఎంత సాంప్రదాయంగా ఎంత బాగున్నారో. సరే సర్లే కానీ ఆరతి తీసుకొని పోయి టిఫిన్ ఏం చేసి తీసుకొస్తే షాపుకు పోతా నేను. కానీ కానీ ఏంటి
తినండి అత్తయ్య, ఈరోజు ఉప్మా చేశాను, తినండి. మధ్యాహ్నానికి ఏం చేయాలో చెప్తే చేసుకొని తీసుకొని వస్తా షాప్కు.
ఏం చేస్తావు ఇంట్లో అమ్మా? ఊరికే ఏ వేస్ట్ లేకుండా పప్పన్నమే చేయి, పప్పన్నం చేసి తీసుకొని రా, అదే తిన్నాం, అది చాలా బాగా రుచిగా ఉంది. నాకెందుకమ్మా ఈ ఉప్మా, ఉప్మా? రాత్రి సద్ది బువ్వ ఉంటే పెట్టొచ్చుగా, తిని పోదుము.
అయ్యో అత్తయ్య, లేదు అత్తయ్య, సర్ది బువ్వ లేదు. రాత్రి ఆడికి అడిగైంది కదా, కొంచెం ఉంటే కుక్కకి వేసాను, మన కుక్కకు తినింది. అందుకు ఈరోజు ఉప్మా చేశాను, తిను.
ఏంటి, నా కోడలు నన్ను కుక్కతో పోలుస్తుందా? నిజం కుక్కకు వేసిందా? సర్లే, నా పెద్ద కోడలు మంచిదని అనుకుంటాను, చూద్దాం ఏం చేస్తా. సరే, తిని పోదాం తొందరగా షాప్కు. అబ్బా, బాగుందమ్మా ఉప్మా. అబ్బా. సర్లే, తిన్నా కానీ మీరు తొందరగా తినేసి అన్ని పనులు చేసుకుని తొందరగా రండి అమ్మ షాప్ దగ్గరికి. పనులు ఉంటాయి కదా, ఈరోజు గుడ్లు అవి వస్తాయంటే అన్ని సర్ది చేయాలి, శుభ్రం చేయాలి. రండి, నాకు కొంచెం బయటికి పోయే పని ఉంది, తొందరగా రండి మీ ఇద్దరు కలిసి. అబ్బా, షాప్లో అన్ని చేసినాను, చూసినాను. అబ్బా, ఎవరన్నా వచ్చి తీసుకోవచ్చు, నాకు కూడా మంచి గిరాకీ రావాలి కదా దేవుడా అనుకున్నా. దేవుడి దగ్గర మొక్కుకున్నా. ఏంటి ఇంకా ఎవరు రాలే షాప్లో? నా పొద్దే పోవటం, టైం పాసే అవ్వట్లే. అబ్బా, ఏం తండ్రి ఇట్లా? దేవుడా, మంచి కస్టమర్స్ రప్పి దేవుడా. అసలు ఖాళీగా ఉండకుండా పని చేసుకుంటే చేస్తే తండ్రి మమ్మల్ని.
ఇదేనండి షాపు, చాలా బాగుంటాయి, ఇక్కడ తీసుకోండి, బాగా ఇస్తుంది ఈవిడ. మంగా, వీళ్ళు మంచిగా తీసుకుంటారు, వీళ్ళకు తడబడకుండా మంచిగా ఇచ్చేసేయి. ఏ కావాలన్నా అవి ఒక రూపాయి తక్కువైనా ఫస్ట్ ఇస్తుండు, తర్వాత మంచిగా వీళ్ళు అలవాటు పడినాక తర్వాత లాభాలు చూచ్చు. కానీ ఫస్ట్ మంచిగా ఇయ్యే. నాకు తెలిసి ఏరిసాట కూడా చాలా తీసుకున్నారు వీళ్ళు. నన్ను అడిగితే షాప్లో ఎక్కడంటే అక్కడ మా ఇంటి పక్కన ఉన్నా కానీ నేను చూపాను, మీదే తీసుకొచ్చాను, ఎందుకు నా ఫ్రెండ్ కాడ చూపిద్దామని. వీళ్ళు ఏ దేశం నుంచి వచ్చారు చూడు, ఇవ్వు వాళ్ళకు.
అలానా పోసి, వీళ్ళు బాగా తీసుకుంటారా? సరే ఇస్తాను, ఇటు కూర్చో, కూర్చొని నువ్వు ఇచ్చేసేస్తా. ఏం కావాలో. ఇటు పని ఉంది, మాట్లాడాలి. పొద్దుంచి మాట్లాడదామంటే నువ్వు లేవు, అందుకు ఇప్పుడు వచ్చావట. కూర్చో. Thanks. ఏంది మాట్లాడుతుంది పూచి? నాకు అర్థం కావట్లేదమ్మా.
ఏం లేదే, బాగున్నారా అంటే ఎట్లా ఉన్నారని అడుగుతుంది. బాగున్నాను. ఆ, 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 నువ్వు తలకాయ ఊరికే ఎద్దలేకున్నా కానీ నువ్వు.
I want బొరుగులు.
ఏంటి అడుగుతుండు? లాస్ట్ లు అనేస్తుంది.
మంగా, అవి బొరుగులే, బొరుగులు కావాలంటే బొరుగులు ఇవ్వవే. ఏమో, ఈసారి ఇల్లు వచ్చినప్పుడు నేను ఉండాలి దీని కాడ. దీనికి అర్థం కాదు, ఏంటి ఏంటో చెప్తుంటది. నేను చెప్తుంటాను, నువ్వు కడుతుండు వాళ్ళు చెప్తే.
నాకు హిందీ, ఇంగ్లీష్ కూడా వచ్చు నాకు. కాకపోతే మీ దగ్గర మాట్లాడట్లేదు. నేను ఇంట్లో కూడా ఎప్పుడు ఇంగ్లీషే మాట్లాడుకుంటా, నేను, అందరం మా ఇంట్లో వాళ్ళం.
ఏంది ఇది ఎచ్చులు పడుతుంది? హిందీ రాదు, ఇంగ్లీష్ రాదు, ఇలా ఉంది ఎచ్చులు కొడుతుంది. వాయమ్మ, ఏం కొంపకు తెచ్చుకుంటుందో ఏమో. అదే పక్కన పోతే ఏం పక్కన మెలకుండా ఉంటాయి. సుచ్చ ఏం అడిగితే ఏమి ఇచ్చిందో సుచ్చ. ఇంగ్లీష్ వచ్చు కదా మాకు సుచ్చ.
2 kilo rice pack కర్ దో నా. ఏంది దా కిలో బీ కిలో అమ్మా, నువ్వు చెప్పమ్మా, ఏం కావాలి నీకు? Aunty, I పోచి ఏం కావాలంటుంది? 1 2 3 అంటుంది. చెప్తే పోచి, నాకు అర్థం కావట్లేదు, చెప్పు.
నువ్వే కదా నాకు హిందీ వచ్చు, మా ఇంట్లో మాట్లాడతాం చేస్తామని ఓ అని అంటుంటావు కదా, ఎందుకు నీకు ఇచ్చుడు? నేను చెప్తా కట్టు అన్న. వాళ్ళ ముందు ఓ నాకు వచ్చా నీకు ఇచ్చులు పడాకు, వాళ్ళకి తెలుసు నీకు రాదని చెప్పి చెప్పి తీసుకొచ్చా.
సరే సర్లే, ఏంటి అడిగి నేను కడుతుంటే ప్యాక్ చేస్తా.
2 కిలోల రైస్ బియ్యం అంట కట్టుపో.
పోచి, నువ్వు ఇక్కడనే ఉన్నావు కదా, నీకు హిందీ ఇంగ్లీష్ ఎట్లా వచ్చింది? ఎట్లా అర్థం చేసుకుంటున్నావు నాకు చెప్పు.
మా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం మాట్లాడుతుంటే అర్థం చేసుకుని అర్థం చేసుకుని వచ్చేసింది. కొంచెం అర్థమైంది, నాకు పెద్దగా రాదులే.
సరే సర్లే, ఏం లేదు, ఏం కావాలని అడుగు, వాళ్ళని కడుతుంటే నేను పంపిద్దాం, తర్వాత మాట్లాడదాం ఇద్దరం. ఇద్దరు బియ్యం తీసుకొచ్చా, తీసుకోండి.
Take take madam.
Thank you aunty. ఏంది పోచి నన్ను తిడుతుంది మా? ఏమైంది? ఎందుకు తిడుతుంది?
శుభబ్బబ్బా, కాదే, thanks aunty నీకు అంటుంది.
ఏంటి నన్ను ఆంటీ అని పిలుస్తుంది? నాకు తెలుగులో నచ్చిన ఒకే ఒక పదం ఆంటీ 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 ఆంటీ.
ఏమే, నిన్ను ఆంటీని పిలిస్తే ఏమి, తెలుగులో పిలిస్తే ఏమి, ఇంగ్లీష్లో పిలిస్తే ఏమి? నువ్వేమి ఆంటీ కాదా? పిల్లలు లేరా నీకు? కోడలు కూడా వచ్చి నిన్ను ఆంటీని పిలుస్తుంది, ఏమైంది? ఇంకా నిన్ను ఆంటీని పిలిచింది ఇంకా బాగుంది, లేకపోతే నాయనమ్మ అమ్మమ్మ అని పిలిచలే. ఇంకా ఉండు.
ఏం కావాలండి మీకు?
ఏ మంగా, నాకు చెప్పింది నేను చెప్తా చూడు. బెల్లం ఉంటా 3 కేజీలు, పాస్తా కావాలంట మిలకు, ఇంకా కావాల్సింది చెప్తాను, నువ్వు కడుతుండి పో, నేను చెప్తాను. సేమియా, చక్కెర అన్నీ కావాలంట, కట్టుకో. టమోటా సాస్ అవన్నీ కట్టుకో. కట్టి ఒక పెద్ద బ్యాగులో వేసి ఇంకా నువ్వు ఎంత డబ్బులు చెప్తే ఇస్తారు, ఇంకా మేము వెళ్తాము.
వేస్తాను కానీ వాళ్ళని పోనీ, నీతో పని ఉంది, మాట్లాడాలని చెప్పలేదా నేను?
సరే సరే, ఉంటాను, వాళ్ళని పంపి తొందరగా. డబ్బులు ఎంత చెప్పు, నేను చెప్తా వాళ్ళకు.
ఇవన్నీ తీసుకొచ్చి చూడు పోచి, కవర్ పట్టుకుంది రంగు నువ్వు ఇట్లా బ్యాగ్ పట్టుకేద్దాం.
సర్లే మంగ, వస్తున్నా. ఏంది మంగ, ఇన్ని తీసుకుంటారా వీళ్ళు, ఇన్ని తింటారా? వాయమ్మ, మనకి ఇన్నాళ్ళకి వచ్చేదే వాళ్ళకి ఇవి. మనకైతే 3 నెలలు 4 నెలలు వస్తాయి ఇంత సరుకులైతే.
అవునే, ఎన్నాళ్ళకి మనకెందుకు? ఇలాంటి వాళ్ళ కస్టమర్స్ మనకు రోజుకు నలుగురు వచ్చే చాలు. అబ్బా, నేను ఉదయాన్నే పూజ చేసి మొక్కుకొని దేవుడికి అనుకున్నా, అబ్బా నాకు మంచి చేసిన దేవుడు వెంకటేశ్వర స్వామి, ఆ ఈశ్వరుడు వెంకన్నకు మొక్కున్నాను ఈ రోజు. రోజు ఇటు తీసుకురా నువ్వు కూడా.
సరే సర్లే, ముందు ఎంతైనా చెప్పు బిల్లు వాళ్ళకు.
కిత్నా పైసా ఆంటీ? ఏంది ఆమె మాట్లాడుతుంది? ఏంది ఏంది ఆంటీ అంటే మళ్ళీ నన్ను?
ఎంత డబ్బులైనాయి అంటుంది. నువ్వు ఆంటీని వదిలేయి అంటే మళ్ళీ వదిలేయి. ఎంత డబ్బులు చెప్పు వాళ్ళకు, నేను చెప్తా.
10,265 రూపాయలే అయింది.
Excuse me, 10,265 rupees paisa.
Okay okay, it's too expensive. అబ్బా అబ్బా, పోచి, నాకు డబ్బులు వస్తున్నాయి, మూడు కట్టలు వస్తున్నాయి. అబ్బా అబ్బా, వెంకటేశ్వర స్వామి లంగ, వెంకటేశ్వర స్వామి పుణ్యాన, అబ్బా అబ్బా, ఈశ్వరుని పుణ్యాన నాకు వస్తుంది బోని బేరం ఇది.
అంత ఆత్రం వద్దే మంగా, తీసుకో ముందు.
Thank you, thank you, madam. Oh, no need. It's okay. Your pleasure. ఒసేయ్, నువ్వు నా కిరాణా తీసుకున్నావు, దానికి నన్ను ప్లెజర్ బ్లూజర్ అంటున్నావు. ఎంత ధైర్యమే నీకు? చూడే పోచి, నన్ను ప్లెజర్ బ్లూజర్ అని తిడుతుంది, బూతులు తిడుతుంది చూడు ఈ లంగబాడుకోది.
అది బూత్ మాట కాదే, అది నిన్ను నూరేళ్ళు మంచిగా హ్యాపీగా ఉండమని చెప్తుంది.
ఏ, నాకు డబ్బులు వచ్చినాయి, నాకు డబ్బులు వచ్చినాయి, 10,000, 10,000.
ఓ అమ్మా, నువ్వు దుంకకే, మళ్ళీ పైసలు వచ్చిన పైసలు కూడా ఎటు పడితే అటు పోతాయి, మళ్ళీ జాగ్రత్త.
అమ్మయ్య, లోపల డబ్బులు పెట్టేసి వచ్చా. అవునే, అడగడం మర్చిపోయినా, ఏంది నువ్వు నిన్న నన్ను నా కోడళ్ళ దగ్గర నన్ను ఇరికిచ్చినావు? చిన్న కోడలు ఎవరు? రాకేష్ అన్న చిన్న కోడలని ఇరికిచ్చినావు? ఆ?
అది నిన్న నేను మనసులో అనుకుంటుంటే నా నోటి దూల వల్ల బయటికి వచ్చింది. సారీ ఏ మంగా.
నా కోడలు కాబట్టి సరిపోయింది, అదే వేరే వాళ్ళు అంటే నాకు చచ్చిపోయేదాన్ని కదనే.
ఆ, సరే సరేలే, ఇంకొకసారి రుచి చెప్పనులే.
ఏయ్, నోరు మూయే, నా కోడలు వచ్చిర్రు, నిన్నట్లాగా మళ్ళీ నన్ను బుక్ చేయకే.
ఆ, సరేలేవే, ఏం చెయ్యనులే.
అత్తయ్య, బాగున్నారా? ఎవరు ఇది? సగం సగం బట్టలు వేసుకుని వచ్చింది.
అత్తయ్య, గుర్తుపట్టలే, నేను మీ కోడలు వాళ్ళ చెల్లిని.
కోడలు వాళ్ళ చెల్లి అంటే ఎవరు కోడలు? ఏ కోడలు? చిన్న కోడలా, పెద్ద కోడలా? ఈవిడ గారి వాలకం చూస్తుంటే చిన్న కోడలు వాళ్ళ చెల్లిలానే ఉంది. దానిలానే బట్టలు, దానిలానే జుట్టు పోసుకుని దయ్యంలాగా ఉంది. ఈ మాత్రం సేమ్ నా చిన్న కోడలు మొదటి రోజు మా ఊరికి వచ్చినప్పుడు ఎట్లుందో అట్లనే ఉంది. డిట్టో అట్లనే కొట్టింది ఇది కూడా. ఈమె చూడడానికి సేమ్ ఉత్తర దేశం వాళ్ళలానే ఉంది. వాళ్ళైనా కొంచెం కప్పుకొని వచ్చింది, ఈమె మొత్తం చూపించుకుంటా వచ్చింది పతిత్తు.
ఏమైంది అత్తయ్య, మీలో మీరే గొనుక్కుంటున్నారు? చెప్పండి బయటికి, గుర్తుపట్టలేదా నన్ను? అత్తయ్య, ఇదిగోండి మీ చిన్న కోడలు వేసిన పప్పు, తినండి.
అయ్యమ్మా, ఈ తింటా, జల్దీ, ఆకలి అవుతుంది నాకు.
ఆ, ఇదిగోండి అత్తయ్య, తీసుకోండి.
బాగుంది ఈరోజు కూడా. ఇది ఒక్కరు తాగేస్తా జల్దీ జల్దీ. అయిపోయింది, ఇదిగో తీసుకో అమ్మా.
ఇవేంది ఇట్లా తిన్నది? 10 నిమిషాల్లో అయిపోయింది. అత్తయ్య, తిని మా చెల్లత్తయ్య సిటీ నుంచి వచ్చింది ఇప్పుడే. నన్ను కలుద్దాము, ఇంకా నన్ను కలిసి మీతో మాట్లాడదామని వచ్చింది.
అవునా అమ్మా, అయితే మేమేం చేయాలి? పీకే ఏమైనా పెట్టేది ఉందా మేము? వచ్చేటప్పుడు కొంచెం బట్టలు మంచిగా వేసుకొని రమ్మని చెప్పొచ్చు కదా ఆమెకు నువ్వు.
అత్తయ్య, తను తెలుగు మాట్లాడడం ఎక్కువ, ఇంకా నువ్వు బట్టలు మంచివి అవి ఇవి అంటున్నావు అత్తయ్య.
ఆ, సరే సరే, మీ అమ్మోలే పంపించింటారులే, పోయి అక్కడ ఏం ఎట్లా చూసుకుంటుందో మీ అక్కను చూసి రాపో అని పంపించింటారులే.
మా అమ్మ నాన్న వాళ్ళు అలాంటి వాళ్ళు కాదు అత్తయ్య. నేను ఎలా ఉన్నానో చూసి రమ్మన్నారు, ఇంకా మీతో మాట్లాడి రమ్మన్నారు అత్తయ్య.
ఆ, చాలే కానీ డ్రామాలు. అయినా ఏంది మీ చెల్లి కట్టపుల్లలాగా బక్కగా ఉంది, రేపు పొద్దున్న పెళ్లి చేయాలంటే ఎట్లా చేస్తాం? అలా ఉండాలి, అటు లావు లేను అటు బక్కగా లేను, మధ్యలో ఉన్నా నేను.
ఏమో బక్కగా ఉందంట, అటు లావు లేదంట బక్కగా లేదంట. ఉండే ఓని చీర చీర కూడా ఊడిపోతుంది, అంత దడ్డుగుండి బక్కగా ఉందంట ఇవ.
అయినా మీ చెల్లి పేరు ఏందమ్మా?
ఇంట్లో మేము హనీ అని పిలుస్తాం అత్తయ్య, బయట ఏమో శ్వేత అత్తయ్య.
హనీయా? ఏం పేరమ్మా హనీ?
హనీ నా పేరే అత్తయ్య.
ఆ, తెలుస్తుందమ్మా నీ పేరు హనీ అని. నువ్వు పెద్ద స్టిల్లులు పెట్టకు, ఫోటో తీయట్లేదు ఎవరు ఈడ నిన్ను. సరే దోస్తులు, మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మీకు మా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye.